Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Gokavaram Sanjeevaiah Nagar MPUP హైస్కూల్లో 8 సంవత్సరాల విద్యార్థిని విద్యార్థులకు క్రమశిక్షణతో కూడిన అత్యున్నతమైన విద్యను అందించి భావి భారత పౌరుడిగా తీర్చిదిద్దిన ఎన్ ఉమామహేశ్వరరావు, ఎస్ కుమార్, వై సుమతి బదిలీపై వెళ్తున్న సందర్భంగా స్కూల్ ఎస్ఎంసి చైర్మన్, సభ్యులు, సంజీవయ్య నగర్ గ్రామ ప్రజలు పూలమాలలతో, శాలువాలతో షీల్డ్ బహుకరించి ఘనంగా సన్మానించారు.
మా ప్రయత్నం చేస్తామని మరి సభాపూర్వకంగా. మా పెద్దలకు మనం ఏమిచ్చినా మరి
మా హోంలో ఇదే స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలు చాలా మంది మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. 98 నుండి చదివినటువంటి పిల్లలు ఈరోజు నూతనంగా వచ్చినటువంటి టీచర్స్ ఒక్కొక్కరికి పేరు పేరు చెప్పున్న హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. హెచ్ఎం గారు ఎక్కడ ఉన్నారు కదా, సాయిబాబు గారు రండి సార్. అలాగే మా గ్రామ పెద్దలు యేసు గారు, ఆనంద్ గారు, మా సోదరులు లాజర్.
ఉన్న వ్యక్తి ఎం ప్రేమ్ కుమార్ గారు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చి మా యొక్క అభినందనలు. మరి వేరే పాఠశాలకు బదిలీపై ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా వెళ్ళినటువంటి సుమతి టీచర్ గారికి ఆశీనులు కావాల్సిందిగా. ఓకే రాజు గారు, ఆనంద్ గారు, లాజర్ గారు.
అందరికీ నమస్కారం అండి. గోకవరం మండలం సంజీవనగరం పాఠశాలలో ఈరోజు బదిలీ వీడ్కోలు సమావేశం జరిగింది. ఈ సమావేశం చాలా ఘనంగా చేయడం జరిగింది. వీరందరూ కూడా. నా పేరు ఎస్ కుమారు. నేను 8 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నాను. అలాగే మా యొక్క మిత్రులు ఉమామహేశ్వరరావు గారు, సోదరి సుమతి గారు, ఇలా ముగ్గురు కూడా ఈరోజు ఇక్కడి నుంచి వేరే పాఠశాలకు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా 8 సంవత్సరములు ఇక్కడ సర్వీస్ పూర్తి చేసిన కారణంగా వేరే చోటకు వెళ్ళవలసి వచ్చింది. ఈ సంజీవనగర్ పాఠశాల గురించి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదండి. ఏంటంటే ఇక్కడ పిల్లలందరూ కూడా చాలా బాగా చదువుతారు. అలాగే తల్లిదండ్రులు కూడా టీచర్స్కి అనుకూలంగా సహకరిస్తారు. అదే రకంగా విద్యా కమిటీ వారు, స్థానిక నేతలు ప్రతి ఒక్కరూ కూడా పాఠశాల అభివృద్ధి కృషి చేస్తారు. మేము వచ్చిన తర్వాత ఇక్కడ ప్రహరీ చేయడం, అదే రకంగా పాఠశాలలో సౌకర్యాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మండలంలో సంజీవయ్య నగర్ పాఠశాల ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని, గుర్తింపుని పొంది ఉన్నది. అది ఏ కారణం చేతంటే ఇప్పుడు బదిలీలు జరిగాయి. బదిలీల్లో మొత్తం ఉపాధ్యాయులు అందరూ కూడా మొట్టమొదటిగా సంజీవయ్య నగర్ పాఠశాలనే కోరుకోవడం జరిగిందండి. సంజీవయ్య నగర్ పాఠశాల కోరుకోవడం ఎందుకు జరిగింది? 14 మంది ఇక్కడ ఈరోజు స్టాఫ్ ఉన్నారు. పిల్లలు 250 మంది పిల్లలు ఉన్నారండి. ఇంతమంది పిల్లలు, ఇంతమంది స్టాఫ్ తోటి ఈరోజు కళకళలాడుతూ ఉన్నదంటే స్థానిక నేతల సహకారం పూర్తిగా దీంట్లో ఉన్నది అని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పడం జరుగుతూ ఉందండి. అందుకని చెప్పేసి ఈరోజు మేము చెప్పేది ఏంటంటే, మేము వేరే పాఠశాలకు వెళ్ళిన కారణంగా మాకు ఇంతవరకు ఏ రకమైనటువంటి సహకారాన్ని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు, విద్యా కమిటీ వారు, పిల్లల తల్లిదండ్రులు వీరందరూ కూడా ఏ రకంగా సహకారం ఇచ్చారో ఇదే రకంగా మీ ద్వారా తరువాత ఇప్పుడు ఉన్నటువంటి కార్యక్రమం వచ్చేటటువంటి తరానికి కూడా మీరు అదే రకంగా మీరు సహకారాన్ని అందించాలని, పిల్లలు ఇంకా బాగా చదువుకోవడానికి ప్రయత్నించాలని, కావలసినటువంటి స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ అయినటువంటి స్టాఫ్ వారి నుండి మీరు అందరూ కూడా మంచిగా మీరు చదువుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ విషయాన్ని తమ మీ ద్వారా తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
నా పేరు సుమతి అండి. నేను ఈ పాఠశాలలో హిందీ ఉపాధ్యాయురాలుగా పనిచేసి వేరే గ్రామానికి పాఠశాలకు బదిలీ అయ్యి వెళ్ళి ఉన్నానండి. నన్ను ఇంతవరకు ఇక్కడ నేను 8 సంవత్సరాలు కంప్లీట్ చేసి వేరే పాఠశాలకు వెళ్ళే విధంగా నన్ను ఇంత బాగా ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కానీ స్కూల్లో ఉపాధ్యాయులు అందరూ కూడా మమ్మల్ని ఎంతగానో ప్రేమించారండి. ఏ సమస్య వచ్చినా మేము ఉన్నామని మమ్మల్ని ప్రతి విషయంలో మాకు తోడుగా ఉండి నడిపించినటువంటి గ్రామ పెద్దలకు, ఉపాధ్యాయులకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.
నా పేరు ఎన్ ఉమామహేశ్వరరావు. ఎస్జిటిగా ఈ సంజయ్ నగర్ పాఠశాలలో గత 8 సంవత్సరాల నుంచి పనిచేయుచున్నాను. నాకు ఈ స్కూల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి ఒక మంచి అనుభవం. నేను జాయిన్ అయినప్పుడు ఇది ప్రాథమికోన్నత పాఠశాల, ఇప్పుడు హై స్కూల్గా అభివృద్ధి చెందింది. నేను వచ్చేటప్పటికి కాంపౌండ్ వాల్ కూడా లేదు. నా మిత్రుడు ఈ పాఠశాల గురించి అన్నీ కూడా వివరంగా చెప్పడం జరిగింది. ఈ సంజయ్ నగర్ యొక్క గ్రామ ప్రజలందరూ కూడా ఈ స్కూల్కి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మేము ఏది అడిగినా సరే కాదనకుండా వస్తూ ఉంటారు. తల్లిదండ్రులు కూడా కోఆపరేషన్ బాగుంటుంది. పిల్లలందరూ కూడా బాగానే చదువుతారు. ఈ సంజయ్ నగర్ వచ్చిన తర్వాత నాకు ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు వచ్చింది. ఈ పాఠశాల నుంచే నాకు రావడం జరిగింది. ఈ పాఠశాలలో ఉండగానే మా ఇద్దరు పిల్లలు కూడా బాగా చదువుకుని ఉద్యోగంలో కూడా సెటిల్ అయ్యారు. మా పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు కూడా ఏర్పడింది. కనుక ఈ పాఠశాల నేను ఎప్పుడు కూడా మరవరాంది. నేను జాయిన్ అయినప్పుడు ఈ గోకవరం మండలంలోనే ఫస్ట్ పుట్టింగ్ మెయిన్ స్కూల్లో జాయిన్ అవ్వడం జరిగింది. అక్కడ 12 సంవత్సరాలు చేశాను గోకవరం మండలంలో. దాని తర్వాత రాజమండ్రి రూరల్ వెళ్ళాను. అక్కడ 8 సంవత్సరాలు సర్వీస్ చేశాను. తర్వాత మళ్ళీ సంజీవనగర్ వచ్చి ఇక్కడ 8 ఇయర్స్ సర్వీస్ చేసిన తర్వాత ప్రభుత్వం యొక్క నిబంధనల ప్రకారం మళ్ళీ కంచి బదిలీపై కొంతమూరు రాజమండ్రి వెళ్ళవలసి వచ్చింది. కనుక మీ అందరికీ కూడా ఒకటే, మీ పిల్లలందరినీ కూడా టైంకి స్కూల్కి పంపించి బాగా చదువుతున్నారో లేదో మీరు ఎంక్వైరీ చేస్తూ ఈ పాఠశాలకి మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ నేను విరమిస్తున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.